కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం పరిధిలోని దేవేందర్ నగర్లో శ్రీ శ్వేత లింగేశ్వర ఆలయం శ్రీ శ్రీ నాగదేవి సమేత శ్రీ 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 శ్వేత నాగమ్మ క్షేత్రం ఆలయంలో శుక్రవారం మహాశివరాత్రి సందర్భంగా ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ దరువు అంజన్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం శివరాత్రి మహోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కమిటీ సభ్యులందరూ పాల్గొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేశామని అన్నారు. భక్తులు వారి ఉపవాసాలను చెల్లించడానికి అధిక సంఖ్యలో పాల్గొని వారి మొక్కులను చెల్లించుకున్నారు. భక్తులతో ఇక్కడ ఒక పండగ వాతావరణం లాగా ఏర్పడింది. సాయంత్రం వరకు శివునికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ అభిషేకాలు ఎంతో ఘనంగా నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో founder and chairman M Mani Radhakrishna, president SNK trust S Ramesh, UN joint secretary M Bhagavanthu, vice president UN members Jangir Goud, Anjaneyulu, Madhu, Parashuram Goud, Shri Chava Kiranmayi, Keerthi Seva Samiti vice president Shri doctor Geetha Nagasri, MBBS MD మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భక్త మహాశయులకు, మన శ్రేయోభిలాషులందరికీ, ఆత్మబంధువులందరికీ మనస్ఫూర్తిగా ఈ శివరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ క్షేత్రం దగ్గర శ్వేత నాగమ్మ, స్వయంగా నాగదేవి అండ్ శ్వేత నాగమ్మ కొలువైన మహాక్షేత్రం ఇది. కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వరులు శ్వేతలింగేశ్వరుడిగా నామకరణం చేసుకొని ఈరోజు ఇక్కడ కొలువై ఈ క్షేత్రం పైన నిలవడం జరిగింది. సో వారి యొక్క ఆ శివానుగ్రహంతోనే ఆయనకి ఈ కార్యం చేసే అవకాశాన్ని కల్పించిండు. కాబట్టి ఈరోజు ఈ ఈశ్వర స్వరూపులైనటువంటి అందరు ఈ భక్త బృందం వారి అందరి సహకారంతో ఈ కార్యాన్ని నిర్వర్తించడం జరుగుతుందండి. అదే మాదిరిగా ఈ ఆలయ బృందం కూడా వారి వారి శక్తి కొలది ఈ కార్యానికి సహకారం చేసి ఈరోజు ఏదో ఒక రోజు ఒక మహాక్షేత్రంగా వెలుగులోకి రావాలనే మహాసంకల్పంతో ఇక్కడ ఈ క్షేత్రానికి సంబంధించింది మా యొక్క తొలి అడుగులు అన్నమాట. అంటే ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తూ ఉన్నాము. ఇంకా ఈ ఆలయానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేయవలసి ఉన్నది. సో దీనికి భక్త మహాశయులు, ఆత్మబంధువులే కాకుండా గవర్నమెంట్ కూడా, అంటే మనకి ఈ స్థానికంగా గాజుల రామారము విలేజ్ ఏదైతే ఈ రామారానికి
గాజుల రామారం ప్రక్కనున్నటువంటి దేవేందర్ నగర్లో వెలిసినటువంటి స్వయంభూ శ్వేతలింగేశ్వర ఆలయంలో జరుగుతున్నటువంటి మహా శివరాత్రి సందర్భంగా జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలు చాలా ఘనంగా వాసుగారు ఆధ్వర్యంలో పంతులు నందుగారు అందరు కలిసి కూడా చాలా ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమాలు ఇదే విధంగా జరగాలని కూడా మున్ముందు జరగాలని కోరుకుంటున్నాను. వాస్తవానికి నాకు గత కొద్ది కాలంగా తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలమంతా కూడా వాస్తవానికి ప్రభుత్వ స్థలం అయినప్పటికీ కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి వాసుగారు ఇక్కడ నివాసం ఉంటూ, ఇక్కడే నివాసం ఏర్పరచుకొని ఇక్కడే ఉంటూ ఆయన ఇక్కడే గుట్టనంతా మామూలుగా సదనం చేసేసి దైవకార్య నిమిత్తమై పలు దేవాలయాలు కట్టాలన్న ఉద్దేశంతోనే ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క స్థలంలో ఉన్నటువంటి ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో ఆయన పైన దాడులు చేసుకుంటూ, ఇక్కడ ఎంక్రోచ్మెంట్ చేసుకుంటూ, భూ కబ్జాలు చేసుకుంటూ ఆయన చాలాసార్లు కూడా తీవ్రంగా కూడా దెబ్బలు కొట్టడం కూడా జరిగింది. దానికి ప్రభుత్వం నుంచి కూడా చాలాసార్లు నేను అర్జీ పెట్టుకోవడం జరిగింది, కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టులో కూడా ఇతని ఫేవర్లో ఇచ్చినా కానీ ఆ భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ ఈయన పైన దాడులు చేయడము, కోర్టుకు వెళ్ళడము, WP number తెచ్చుకోవడము, మళ్ళీ ఈయన మీద దాడులు చేయడం అనేది శారీరకమైన దాడులు అనేది నేను నిజంగా ఖండిస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీకి నాయకుడిగా. అదేవిధంగా ఈ దేవేందర్ నగర్లో వెలిసినటువంటి ఈ యొక్క శ్వేతలింగేశ్వర ఆలయానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పి నేను స్థానిక కాంగ్రెస్ నాయకుడిగా నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. మా యొక్క ఆధిపత్యంతో మేము ఖచ్చితంగా మాట్లాడతాం, ఎమ్మెల్యే గారితో మాట్లాడతాం, పైన మంత్రి గారితో కూడా మాట్లాడతాం. వాసు గారికి ఖచ్చితంగా మా తరపున పూర్తి మద్దతు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎవరైతే భూ కబ్జాదారులు ఉంటున్నారో వాళ్ళు ఓన్లీ కబ్జా చేసుకోవడానికి మాత్రమే, పైసలు సంపాదించుకోవడానికి మాత్రమే ఇక్కడికి వచ్చేసేసి గుడి పైన దాడి జరుగుతుంది. ఇది హైందవం పైన జరిగినటువంటి దాడి కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వాసు గారు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. కావాలంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికైనా వెళ్ళి.
ఈరోజు మహిళలకి మహాశివరాత్రి కాకుండా ఇంటర్నేషనల్ మహిళా దినోత్సవం కూడా, అంతర్జాతీయ మహిళా దినోత్సవము. దీని సందర్భంగా ఇక్కడ ఈ దేవాలయంలో చాలామంది మహిళలు ఉన్నారు, సమావేశమయ్యారు. ఇది చాలా ఈసారి మహిళా దినోత్సవానికి థీమ్ ఏంటంటే "Invest in women for progress" అని. అంటే మన ఉమెన్ ఎడ్యుకేషన్ మీద, ఉమెన్ మహిళా విద్య మీద, మహిళా ఆరోగ్యం మీద, మహిళా ఆర్థిక దీని వ్యవస్థ మీద అండ్ మహిళా నాయకత్వం మీద మనం దృష్టి పెట్టాలి అని చెప్పారు. డెఫినెట్గా చాలామంది మహిళా లీడర్స్ రావాలి. లీడర్స్ వస్తే చాలా వరకు సమాజంలో మార్పులు వస్తాయి. అండ్ అదే కాకుండా మహిళలు అన్ని రంగాల్లో చాలా బాగా దూసుకుపోతున్నారు మల్టీ టాస్కింగ్గా. కానీ వాళ్ళ యొక్క ఆరోగ్యం కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నారు. అలానే వాళ్ళు, డాక్టర్గా నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ యొక్క ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి. అలాగని చాలా వరకు మహిళలకి చాలా డయాబెటీస్ అవనివ్వండి, క్యాన్సర్స్ అవని ఎక్కువ అవుతున్నాయి ఈ రోజుల్లో. ఎందుకంటే స్ట్రెస్ కూడా ఎక్కువైంది ఇన్ని పనులు చేస్తాం మూలంగా. అది స్ట్రెస్ ఫ్రీ అవటానికి ఏదో ఒకటి వాళ్ళ ఒక ప్రత్యామ్నాయం చూసుకోవాలి. అండ్.